ఏం చేస్తుంటారు?
నేను ఇప్పుడు కోచింగ్ తీసుకుంటున్నాను ప్రెసెంట్, సాఫ్ట్వేర్ IT side పోదామని.
కోచింగ్. ఓకే, ఇప్పుడు తెలంగాణలో మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది మీకు రూలింగ్?
అవునా? రూలింగ్ అంటే ఇప్పుడు సీఎం క్యాండిడేట్ అనేది తను చేయాల్సిన పని సరిగా చేయట్లేదని నా ఉద్దేశం అంతే.
ఓకే, ఏ విధంగా అనుకుంటున్నారు మీరైతే?
అంటే తనకుంది ఆ కేపబిలిటీ ఉంది, బట్ తను అంత హైప్ కాలేకపోతున్నాడు.
ఓకే ఓకే, అంటే డెసిషన్ ఆయన తీసుకోలేడు అంటారా మీరు?
ఆ డెసిషన్ అంటే తీసుకుంటా అంటే వాళ్ళ కమిటీ వాళ్ళ మెంబర్స్ అందరూ డెసిషన్ తీసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం.
ఓకే
కానీ తను అట్లా తీసుకోలేకపోతున్నాడు.
ఓకే,
తను ఒక్కడే చేద్దామనే ఉద్దేశంతో చేస్తాడు. సో అది కరెక్ట్ కాదని చేయలేకపోతున్నాడు.
కరెక్ట్గా రూల్ చేయలేకపోతున్నారా? ఓకే, ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం బాగుందా, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందా మీ ఉద్దేశం? అంటే ఉచిత పథకం.
ఇప్పుడు స్టేట్ లెవెల్లో చూసుకుంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వమే బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే ముందు కూడా కాంగ్రెస్ పరిపాలించింది కదా, అప్పుడు కూడా అంత
ఓకే
కూడా ఏం డెవలప్ లేదు. సో కేసీఆర్ వచ్చాక కొంచెం ఉంది. కానీ నేను ఓవరాల్గా చెప్పాలనుకుంటున్నా, ఇండియాలో బీజేపీ ప్రభుత్వం అనేది మంచి స్టాండ్ ఇచ్చింది.
ఓకే, ఏ విధంగా బీజేపీ ఇండియాలో బాగా స్టాండ్ ఇచ్చింది అనుకున్నారు మీరు?
సో నాకు అనిపించి మోడీ వచ్చిన తర్వాతే చాలా ఇప్పుడు అయోధ్య, అలాగే సోల్జర్స్ ఇట్లాంటి ఇండియన్ సెక్యూరిటీలో మంచి
బార్డర్ సెక్యూరిటీ అంతా టైట్ చేశారంటారు.
బార్డర్ సెక్యూరిటీ ఒక సూపర్ లెవెల్ వెళ్ళిపోయింది అన్న.
ఓకే ఓకే, ఇండియా అయితే ఇప్పుడు స్ట్రిక్ట్గా ఉంది.
సో అట్లా ఇండియా అయితే ఒక లెవెల్లో వెళ్ళిపోయింది.
ఓకే, వరల్డ్ వైడ్గా ప్రపంచ దేశాలతో సమానంగా.
అంటే వరల్డ్ వైడ్గా సమానంగా పోటీలో ఎక్కువనే ఉంది, ఇంకా తక్కువ ఏం లేదు.
ఓకే,
మోడీ వచ్చాక ఇది అంతా అభివృద్ధి సాధ్యమైంది.
జరిగిందంటారు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ రాబోయే సెంట్రల్ ఎలక్షన్స్లో ఎవరైతే గెలుస్తారు అనుకున్నారు మీరైతే సెంట్రల్లో?
సెంట్రల్లో అయితే పక్క బీజేపీ వస్తుంది అన్న.
ఓకే, 545 సీట్స్కి ఎన్ని గెలుస్తుంది అనుకున్నారు మీరైతే?
545 సీట్స్కి వస్తుండొచ్చు అన్న, ఒక 120 పక్క అది.
అంటే
సారీ, 420 420 వరకు వస్తుంది పక్క.
420 420 సీట్స్ అనేది ఖచ్చితంగా గెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం మోడీ వస్తే, ఇప్పుడు చాలా మంది మోడీ గురించి ఏం చెప్తున్నారంటే హిందుత్వాన్ని ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ అంటారా, లేకపోతే దేశానికి ప్రాముఖ్యత పెంచడానికి ఆయన అలా చేస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
తను హిందూ ముస్లింలని క్రిస్టియన్లని తిట్టట్లేడు అన్న. తను హిందూ గురించి చెప్పుకుంటున్నాడు అంతే తప్ప ముస్లిం క్రిస్టియన్స్ అనేది తిట్టలేడు తను.
ఓకే ఓకే, ఆయన అడిగితే ఎటువంటి వివక్షత అయితే చూపించట్లేదు అంటారు.
ఆయన ఆపోనెంట్ లేడు, చూపించట్లేదు, అసలు చూపించట్లేదు.
ఓవరాల్గా బీజేపీ అయితే 425 సీట్స్ గెలుస్తుంది.
100%.
ఓకే, ఇప్పుడు ఇండియాని గతంతో పోల్చుకుంటే బాగా ఎకనామీ పరంగా కానీ, జీడిపి గ్రోత్ రేట్ పరంగా కానీ, లేకపోతే మార్కెట్ వాల్యుయేషన్ పరంగా కానీ, లేకపోతే షేర్ మార్కెట్స్ కానీ, డెవలప్మెంట్ పరంగా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ బాగా డెవలప్ చెందిందనుకున్నారు ఈ 10 ఇయర్స్లో సెంట్రల్ వైజ్?
అంటే ఇప్పుడు మార్కెట్ పరంగా అంటే కొన్ని మార్కెట్స్ ఇప్పుడు కొన్ని రోజులు కొన్ని మార్కెట్ ఉంటుంది అన్న, దానికి వాల్యూ లేనప్పుడు అది వాల్యూ కూడా పడిపోతుంది అంతే. దాన్ని మోడీ అంటే అన్ని చేయలేడు కదా, కొన్ని చేస్తాడు కొన్ని చేయలేడు మోడీ. అది నా ఉద్దేశం అంతే.
ఓకే, మోడీలో మీకు బాగా నచ్చే అంశం ఏంటి?
తను ఇండియన్ని డెవలప్మెంట్ కావాలనుకుంటాడు, అదే తన ఆశయం. అదే అన్న, అదే బెటర్.
ప్రపంచ దేశాల దగ్గర ఇండియా
పోటీ ఇవ్వాలి, వాళ్ళకంటే ఎదిగే ఉండాలని చెప్పేసి.
ఓకే
సో బెస్ట్ కంట్రీగా నిలిపిండు కూడా తను.
బెస్ట్ కంట్రీగా అంటే ఇంతకుముందు గత 70 ఏళ్ళుగా దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది సెంట్రల్లో, కానీ ఇంత పేరు అనేది తీసుకురాగలిగింది అనుకుంటున్నారు మీరు?
ఎస్. ఉంది, అవును. రాలేదన్న, రాలేదన్న, రాలే, 100% రాలేదు.
రాలేదు.
మోడీ వచ్చాక
ఓకే,
సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మోడీ వచ్చినప్పుడు మాత్రం చాలా అయినాయి నాకు జరిగింది.
చాలా డెవలప్మెంట్ అనేది జరిగింది, బాగా పేరు అయితే వచ్చింది అంటారు.
ఎస్ అన్న.